ఏసుక్రీస్తుకి తమ జీవితాలని అర్పిస్తారో, దాసోహం అవుతారో, ఆయన ప్రభుత్వం కిందకు వస్తారో, ఎవరైతే ఆయన శిష్యగణంగా మారుతారో, ఎవరైతే ఆయన నిష్ఠా గరిష్టతతో వెంబడిస్తారో వారికి ఆయన క్రొత్త జన్మను ఆత్మ ద్వారా ప్రసాదిస్తాడు. వారి ప్రాణాత్మ దేహాలను తన రక్తంతో కడిగి పవిత్రీకరించి వారిని తన ఆలయంగా చేసుకుంటాడు. అక్కడి నుంచి మనం పరిశుద్ధులుగా తీర్చబడతాం. అక్కడి నుంచి God starts making us holy. అది క్రమేపీ జరుగుతుంది, ఆయన వచ్చేంత వరకు జరుగుతుంది. ఇది రెండవ దశ. మూడవ దశ, ఆయన వచ్చినప్పుడు ఈ పరిపూర్ణమైన పవిత్రతలోకి మనం వెళ్తాం. అందుకనే యోహాన్ అంటాడు, ఆయన వచ్చినప్పుడు మనం ఎలా అవుతామో మనకు తెలియదు, కానీ ఆయన ఎలాగూ ఉన్నాడో అలాగే మనం ఉంటాము. అందుకని ఆయన వచ్చినప్పుడు మనల్ని మనం పవిత్రపరచుకోవాలి, పవిత్రమైన బ్రతుకులతో ఆయన్ని ఎదుర్కోవాలి అని చెప్తాడు. అది మూడవ దశ. మొదటి దశలో మనం పాపపు శిక్ష నుంచి విడుదల పొందుతాం. మనం పాపులమే, కానీ నిర్దోషులుగా దేవుడు ప్రకటిస్తాడు. రెండవ దశలో పాపులు క్రమేపీ పరిశుద్ధులవుతారు ఆత్మకార్యం వల్ల. అందుకనే రోమాపత్రిక 8వ అధ్యాయంలో ఈ మాటలున్నాయి. పాప మరణముల నియమము నుండి ఎవరు విడిపిస్తారు నన్ను? క్రీస్తు యేసునందలి జీవమునిచ్చు ఆత్మ నియమము నన్ను విడిపించెను. అందుకని అపోస్తలుడైన తరువాత కూడా నాలో ఒక నియమము ఉన్నది, నాకు నేను చేయకూడదనుకున్న పాపము నా చేత అది చేయిస్తూ ఉన్నది. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణకరమైన శరీరము నుంచి నన్ను ఎవడు విడిపించును? ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను, ఎందుకంటే ఆయన నన్ను విడిపించాడు. ఎలా విడిపించాడు? ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధి లేదు, పెనాల్టీ లేదు. రెండవ దశ, పాపం యొక్క శక్తి నుంచి కూడా ఆయన నన్ను విడిపిస్తాడు. క్రీస్తు యేసు నందలి జీవమునిచ్చు ఆత్మ నియమము నన్ను పాప మరణముల నియమము నుండి ప్రతిదినము విడిపిస్తుంది. రెండవ దశలో పాప శక్తి నుంచి మనం విడుదల పొందుతాం. మొదటి దశలో పాప శిక్ష నుంచి విడుదల పొందుతాం, నరకం ఉండదు. రెండవ దశలో పాప శక్తి నుంచి విడుదల పొందుతాం. అది ఇప్పుడు జరుగుతోంది ఒక విశ్వాసి జీవితంలో. మూడవ దశ, పాపపు ఉనికి నుంచి కూడా విడుదల పొందుతాం. ఇది క్రమేపీ జరుగుతుంది. Salvation in a sense is a crisis and in another sense it's a process. రక్షణ అనేది ఒక అర్థంలో చూసినప్పుడు అది ఒక్కసారే జరుగుతుంది. ఎప్పుడైతే మన పాపాల్ని ఒప్పుకొని నిజాయితీగా ఆయన దగ్గర మనము ఆయన రక్తంలో కడుక్కుంటామో, ఆయన శిలువ రక్తంలో ఆయన మనల్ని పునీతులుగా చేసేటప్పుడు ఒక్కసారిగా పాపిగా ఉన్న మనల్ని ఇక పాపిగా